ఆహా దిక్కు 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 దిగెళ్తే మళ్ళీ అది ముందుగానే డిసైడ్ అయిపోద్ది ఏం మాట్లాడాలి ఏంటి అని. మన యూటర్న్ తీసుకుంది ఆ దగ్గరికి వెళ్ళిపోతుందా. నాకు చెప్పకుండా వేరే వాళ్ళతో తిరుగుతుంది అన్నమాట. ఇప్పుడు నా గర్ల్ ఫ్రెండ్కి అయితే చెప్తున్నాను నేను ఈ విషయం, నువ్వు నా దగ్గరకు వచ్చి ఏదో జస్ట్ టైంపాస్ కోసం వచ్చాను అని ముందుగానే నాకు చెప్పుంటే నేను టైంపాస్ చేద్దును నీతో పాటు. Hey guys, welcome back to my YouTube channel. Guys, మీరు తమ్నేల్ చూసారు కదా, అవును అది నిజమే గాయస్. అంటే ఇప్పుడు ఏంటంటే నా ఛానల్లో అంటే ఇలాంటి కంటెంట్ చేస్తాను అంటే ఇలాంటి వ్లాగ్ ఒకటి వస్తుంది అని చెప్పినైతే నేనైతే అనుకోలేదు. ప్రజెంట్ మన ఇంటి దగ్గర నుంచి ఇదిగో బ్యాక్ సైడ్ ఒక సందులోకి వచ్చాం పెట్రోల్ కొట్టించుకుని. ఇప్పుడు వ్లాగ్ ఏంటంటే గాయస్, నా గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా, అంటే one of the girlfriend. So తను వచ్చేసి నన్ను మోసం చేస్తుంది. ఇన్ the sense అంటే నాకు చెప్పకుండా వేరే వాళ్ళతో తిరుగుతుంది అన్నమాట. నా నేను ఇంకా బిజీగా ఉండడం వల్ల, అంటే వ్లాగ్స్ అని ఎడిటింగ్ అని ఇంకా బిజీగా ఉండడం వల్ల తనకి రీసెంట్గా తనతో టైం స్పెండ్ అనేది చాలా తక్కువ చేస్తున్నా. అంటే తనతో అసలు కనీసం మాట్లాడడం కూడా టైం ఉండట్లేదు. ఇప్పుడే ఇలాగ ఉంటే అంటే టూ డేస్కి ఒక వీడియో చేస్తున్నా, ఇప్పుడే ఇలాగంటే రెగ్యులర్గా బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ చేస్తా త్వరలో, మరి ఇంకా అప్పుడు ఇంకా చాలా ఇది అయిపోద్ది. సో అందుకనే ఇప్పుడు నా లక్ ఏంటో తెలియదు కానీ తన కాలేజీలో నాకు ఒక ఫ్రెండ్ ఉంది. సో తనైతే నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిందనమాట, ఇలా నీ గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా, సో తను ఒక అబ్బాయితో తిరుగుతుంది, నీకు తెలుసా ఆ విషయం ఏంటి అని చెప్పానని. తన తను నా దగ్గరికి ఆ విషయం ఎందుకు చెప్పింది అంటే తనకి నేనంటే ఉన్న రెస్పెక్ట్ అనమాట. సో ఆ రెస్పెక్ట్ వల్ల నాకు తనైతే రివీల్ చేసింది అనమాట. నేను నైటే టెక్స్ట్ చేసింది ఈరోజు, కానీ ఒకవేళ వాడు వచ్చి ఇలాగా ఎక్కడికైనా బయట తీసుకెళ్తారు అంటే నేను ఎలా ఏ విధంగా అయినా ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని చెప్పానని కనుక్కుని నీకు ఇన్ఫర్మేషన్ చెప్తా అన్నది. సో ఫోర్ థర్టీకి ఏమో వాళ్ళు వస్తారు బయటికి. సో ఇప్పుడు ఆల్రెడీ త్రీ ఫార్టీ ఫైవ్ అయింది. ఎలాగా మనం వెళ్ళడానికి ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చులే లొకేషన్కి, అంటే కాలేజ్ దగ్గరికి. సో ఇప్పుడు ఏంటంటే నేను ఈ బ్లాగ్ చేయడానికి మెయిన్ కారణం వచ్చేసి వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని అది మీకు వెళ్తున్న కొద్దిగా నీకు ఈ వీడియో మొత్తం వరకు చూడండి. ఈ వీడియో మొత్తం నేను చెప్పే పాయింట్స్ అన్నీ కొంచెం దృష్టిలో పెట్టుకోండి, ఐదర్ Girls are boys. చలో గైస్, ఇంకేం లేట్ చేయకుండా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's roll the intro.
ఇప్పుడు నా గర్ల్ ఫ్రెండ్కి అయితే చెప్తున్నాను నేను ఈ విషయం, నువ్వు నా దగ్గరకు వచ్చి ఏదో జస్ట్ టైంపాస్ కోసం వచ్చాను అని ముందుగానే నాకు చెప్పుంటే నేను టైంపాస్ చేద్దును నీతో పాటు. నువ్వు నా దగ్గరికి లవ్ అని చెప్పి నన్ను వచ్చి నాతో నువ్వు టైం పాస్ చేస్తున్నావు, అది ఏ ఏ వైపు చూసుకున్నా అది కరెక్ట్ పాయింట్ అయితే కాదు. అదేంట్రా నువ్వు ఓన్లీ Girls ని అంటున్నావు అది ఇది అని చెప్పాను అంటే, నేనేం తప్పులు చేయలేక కాదు, నాకు నేను నేమేమి నేను నా మీదేమి నిందలేసుకోలేక కాదు, నేను తిరిగాను, నేను ఫ్లర్ట్ చేశాను, నేను డేట్ చేశాను, టైంపాస్ మాత్రం ఎవరితో చేయలే. నాకు ఒక రిలేషన్ ఒకరి దగ్గర కావాలి అని అంటే నేను ఆ రిలేషన్తోనే ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళా. మనసులో ఒక రిలేషన్ పెట్టుకుని బయటకు ఒక రిలేషన్ చూపించి ఇట్లా నేను ఎవరితోనే బిహేవ్ చేయలేదు. సో అందుకనే నేను ఆ Girls ని క్వశ్చన్ చేస్తున్నా ఇప్పుడు. అంటే నాతో ఉన్న ఇప్పుడు దాకా ఉన్న వాళ్ళైనా కానీ, నాకు ఇప్పుడు దాకా నా లైఫ్లోకి వచ్చిన వాళ్ళైనా కానీ, ప్రతి గర్ల్కి అంటే ఒక eighty percent ninety percent of the Girls కి నేను ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నాను అనమాట. అది ఎందుకు అలాగా మీకు రిలేషన్ కావాలి అని అనుకుంటే ఆ రిలేషన్ బాయ్స్కి చెప్పారని అంటే నీకు ఏ అబ్బాయితో ఆ రిలేషన్ కావాలో వాళ్ళు అది యాక్సెప్ట్ చేస్తారు నచ్చితే. నచ్చలేదు అని అనుకుంటే వాళ్ళు చెప్తారు. నువ్వు ఒకవేళ ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ కావాలి అని అనుకుంటున్నావు ఒక అబ్బాయి దగ్గర నుంచి, లేదు నాకు నీ మీద గుడ్ ఇంప్రెషన్ ఉంది అని ఒక అబ్బాయి చెప్పేస్తాడు. లేదా నిజంగా నిన్ను వాడుకోవాలి అని అనుకుంటే ఆ ఓకే అని చెప్పని ఒప్పుకుంటాడు. ఇంకా అలా యాక్సెప్ట్ చేసుకోవచ్చు కదా ఒక పర్సన్ని. అలా కాకుండా లవ్ అని చెప్పి ఆడితో టైం పాస్ చేసి ఇట్లా ఎందుకు? చలో గైస్, ఇంక ఇలా మాట్లాడుతుంటే బోల్డ్ పాయింట్స్ రేస్ అవుతాయి. అలాగా ఒక క్వశ్చన్కి ఇంకో వంద క్వశ్చన్లు తయారవుతాయి కిందన. సో ఇప్పుడు ఏంటంటే మనం వెళ్తున్నాం కదా, తను తను కానీ వేరెవరితో కానీ కనిపించింది అని అంటే, అండ్ నీకు కనిపిస్తే ఏందిరా నువ్వు వెయిట్ చేస్తావు, ఏంటి బెదిరిస్తావా క్లిప్ అది పెట్టుకుని అని అని చెప్పని మీరు నన్ను అడగొచ్చు కామెంట్లలో కానీ, మీరు మనసులోనైనా అనుకోవచ్చు. నేను బెదిరించడం గెదిరించడం అవి ఏం కాదు గైస్, మీకు ఒక అవేర్నెస్ తీసుకొద్దామని చెప్పానని అండ్ మీకు ఒక అవేర్నెస్ తీసుకొద్దామని చెప్పానని మెయిన్ థింగ్. అండ్ తర్వాత వచ్చేసి మీ అందరికీ అంటే ఇప్పుడు అవేర్నెస్ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు, ఈ అమ్మాయిలు ఎలా ఉన్నారు అబ్బాయిలు ఎలా ఉన్నారు ఈ జనరేషన్లో అని చెప్పని ప్రతి ఒక్కరికి ఒక ఐడియా ఉంది. బట్ అలా కాకపోయినా నా వైపు నుంచి ఒక ఛానల్, నా ఛానల్ ద్వారా ఒక అవేర్నెస్ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా నా పోతే పోయింది, ఆ గర్ల్ ఫ్రెండ్ వదిలితే వదిలేసింది, నాకు ఫీలింగ్స్ లేవు ఏం లేవు. ఎప్పుడైతే నన్ను కాదు అని అనుకుందా నేను మినిమం దెంగను, అది ఎవరైనా సరే, అది ఏ టైప్ ఆఫ్ రిలేషన్ అయినా సరే నన్ను ఒకసారి వద్దు అని అనుకుంటే నేను మినిమం దెంగను.
సో మీకు అంటే నేను ఒక ఎగ్జాంపుల్గా నిలబడతాను అని చెప్పానని ఇప్పుడు నీకు ఈ వీడియో చేస్తున్నా. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి వాళ్ళ డాడీకి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఆ క్లిప్ పట్టుకెళ్ళి చూపించబోతున్నాను అనమాట. Because ఎందుకంటే నేను తనని కాపాడడానికి ఇప్పుడు I'm nothing to her. Because ఎందుకంటే తను నన్ను వదిలేసి వేరెవరితో కమిట్ అయింది కాబట్టి I'm nothing to her. So నేను తన్ని మార్చాలి అన్న ఇంటెన్షన్ కూడా నాకు రాకూడదు, వచ్చినా సరే బొక్కే, నా మాట వినదు. సో అందుకని చెప్పి నా క్లిప్ పట్టుకెళ్ళి అట్లీస్ట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చూపిస్తే అటు ఆ అబ్బాయి ఇప్పుడు ఎవరితోనైతే తిరుగుతుందో ఆడ లైఫ్ సేవ్ అవుతుంది, ఇకపై ఎవడెవరితో తిరుగుతుందో మరి మరి ఆడ లైఫ్ సేవ్ అవుతుంది, ఇంకా తన లైఫ్ తను సేవ్ చేస్తారు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చూపిస్తే. ఇప్పుడు డైరెక్ట్ నేను వెళ్ళి నేను అంకుల్ మీ కూతురు లవ్ చేస్తాను ఇలా వేరెవరితో తిరుగుతున్నానంటే ఎవరు ఎవరు నమ్ముతారు, ఎవరు ఒప్పుకుంటారు ఏంటి చెప్పు. సో అందుకనే డైరెక్ట్ ఒక ప్రూఫ్తో వెళ్ళాను అని అంటే సో పక్కా నేను అక్కడ మాట్లాడడానికి ఒక స్కోప్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు అందుకనే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా చూపించడానికి క్లిప్ నాకు చాలా ఇంపార్టెంట్. అందుకనే వాళ్ళ ఫ్రెండ్ని వాళ్ళ ఫ్రెండ్ నాకు చెప్పింది, నేను తనకి అడిగాను ఇలాగా మరి ఎప్పుడు వస్తుంది ఏంటి అంటే రెగ్యులర్గా ఫోర్ థర్టీ ఆ టైంకి వెళ్తుంటుంది, సో మేబీ ఈరోజు వస్తుంది, ఫోర్ థర్టీకి వెళ్తుంది బయటికి అని చెప్పని అన్నది. సో అందుకని నేను ఇంకా డేర్ చేసి ఇప్పుడు మీకు ఈ వ్లాగ్ అయితే చేస్తున్నా. చెప్పాలనంటే నేను వ్లాగ్ చేయకుండానే నేను ఏదైనా క్లిప్ చేసుకోవచ్చు, బట్ మా వ్యూవర్స్ కూడా నాకు నా సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు కూడా నాకు ఇంపార్టెంటే. Girls ని గుడ్డిగా నమ్మద్దు అలా అని చెప్పిన Girls ని బాయ్స్ని గుడ్డిగా నమ్మేమని చెప్పట్లేదు, Girls కి కూడా చెప్తున్నా బాయ్స్ని గుడ్డిగా నమ్మద్దు అని చెప్పినాను. బట్ బాయ్స్ కన్నా ఎక్కువ మోసం చేసే కౌంట్లో Girls ఎక్కువ మంది ఉంటారు, అది ఆబ్వియస్గా అందరికీ తెలిసిందే. గైస్ ఫైనల్లీ నేను గురుద్వారా దగ్గరికి వచ్చానమాట. తనైతే నాకు మెసేజ్ చేసింది జస్ట్ ఇప్పుడే మా ఫ్రెండ్. సో వాళ్ళు వచ్చేసి నేనేమనుకున్నా అంటే బీచ్ రోడ్ దగ్గర ఎక్కడైనా వాళ్ళు వెళ్తున్నారేమో, because ఎందుకంటే నేను ఈ ఇంత డిస్టెన్స్ రాను కదా, సో నాకు తెలియకూడదు అని చెప్పిన తను ఏమైనా బీచ్ వైపు తిరుగుతుందేమో అని చెప్పి నేను అనుకున్నాను. బట్ కాదు గైస్, నాకు సెంట్రల్ పార్క్ వెళ్తున్నాను అని చెప్పినైతే వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్తో చెప్పిందంట. నా గర్ల్ ఫ్రెండ్ తెలియదు అనమాట ఇది నా ఫ్రెండ్ అని చెప్పానని. అంటే నాతో నాకు ఇంకా ఎంత క్లోజ్ అని తెలియదు, నాకు తెలుసు అని తెలుసు, బట్ అది ఫ్రెండ్ నాకు ఇంత క్లోజ్ అని చెప్పని తనకైతే తెలియదు. అసలు వెనకల ఇదిగో మా ఫ్రెండ్ కూడా వస్తాను అన్నాడు, ఇలా జరుగుతుందిరా అని చెప్పాను అనగానే ఆడు మొత్తం షాక్లో ఉన్నాడు. అంటే బాబీ అయినా మోసపోయాడు అని చెప్పాను నా షాక్లో ఆడైతే ఉన్నాడు. ఎంత బాబీ అయినా మనిషే కదా మోసపోయేది. ఇంటి దగ్గర నుంచి సైక్ సైక్ ఉంటుంది, వెయిట్ చేద్దాం అన్న.
మనం దూరంగా ఉండి వెయిట్ చేద్దాం. ఏదిగా ఎలాగో ఒకటే గేట్ కదా సెంట్రల్ పార్క్ లోపలికి వెళ్ళడానికి, జస్ట్ ఎక్కడైనా కొంచెం దూరంగా ఉండి వెయిట్ చేద్దాం. అదిగోండి గైస్ రోడ్ క్రాస్ చేస్తున్నారు కదా, నేను డైరెక్ట్ దాని దగ్గరికి వెళ్ళి అయితే క్లిప్ అయితే రికార్డ్ చేసేస్తాను. ఆహా దిక్కు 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 దిగెళ్తే మళ్ళీ అది ముందుగానే డిసైడ్ అయిపోద్ది ఏం మాట్లాడాలి ఏంటి అని. మనం యూటర్న్ తీసుకుని దాని దగ్గరికి వెళ్ళిపోదాం. దా యూటర్న్ తీసుకుని డైరెక్ట్ వెళ్ళిపోదాం. చూడు అది ఏదో షాప్కి వెళ్తున్నారు, ఒక్కసారి గమనించి ఏ షాప్కి వెళ్తున్నారు అలా చూస్తూ ఉండు, మనం వెళ్ళిపోదాం. ఆ జ్యూస్ షాప్ దగ్గరికి ఎక్కడో దిగర్లే, దొరికిపోద్ది. గైస్ నాకైతే కొట్టాలని లేదు, ఒకవేళ తను సిన్సియర్గా ఉండి దానికి ఉంది ఇక్కడ నుంచి. అండ్ అటు అది ఎవరితో ఇప్పుడు నాకైతే నాకు దాంతో సంబంధమే లేదు. జస్ట్ నాకు ఈ క్లిప్ కావాల్సింది మెయిన్ రీజన్ వచ్చేసి వాళ్ళ ఆడికి చూపించడానికి. సో ఇప్పుడు తన దగ్గరికి అయితే వెళ్ళిపోయా వెళ్ళిపోయాను ఇందాక. వెళ్ళిపోయి జస్ట్ ఆ క్లిప్ ఒకటి రిసీవ్ చేసుకుని నేను ఇందాక వచ్చాను. ఇది ఇప్పటికి కాల్స్ చేసేస్తుంది ఏమో, కాల్ అలా వైబ్రేట్ అవుతూనే ఉంది ఇందాక నుంచి వెళ్ళి. కాల్స్ మీద కాల్స్ చేస్తుంది. కెమెరా పట్టుకుని వెళ్ళిపోగానే దానికి అర్థమైపోయింది అనమాట, ఈడేదో ప్లాన్ చేశాడు అని చెప్పానని. బట్ తనేమనుకుంటుందంటే నన్ను తన్ని ఏడిపించడానికి నేను వ్లాగ్ అదే క్లిప్ ఒకటి తీసుకున్నానేమో అని చెప్పని తను అనుకుంటుంది ఇప్పుడు. బట్ కాదు, తన ఎక్స్పెక్టేషన్కి బియాండ్ అనమాట ఇది. వాళ్ళ బాబుకు చూపిస్తాను వెళ్ళి ఇప్పుడు ఇది ఈ క్లిప్ అలా తీసుకుని వెళ్ళి వాళ్ళ బాబుకు చూపిస్తా. అంటే నాకు మోసం చేసింది అని చెప్పినా కూడా చూపించను, మీ కూతురు ఇలా అవుతుంది కొంచెం జాగ్రత్త అని చెప్పానని తన లైఫ్ నేను సేవ్ చేస్తా అంతే. అంతకుమించి తను తప్పు చేసింది అని కాదు, ఏమీ కాదు. ఆడమోహన్ చూడండి, ఏదో ఆడి గర్ల్ ఫ్రెండ్ మోసం చేసింది అన్నట్టు పెట్టాడు. ఏంటమ్మా నీ అభిప్రాయం ఏంటి? వదిలి తెంగింది అని.
ఏం చెప్తాం, మంచి అమ్మాయి అని చెప్పావు కదా.
మంచి అమ్మాయి అంటే అందరికీ మంచి అమ్మాయి అని చెప్పాం.
సడన్గా ఇలాగా మోసాలని ఎవరికి తెలుసు? సరే టికెట్ తీసుకో.
చూసారా గైస్, అసలు ఏం నమ్మశక్యంగా లేదు. అంటే కొంచెం బాధ అయితే ఉంది, because ఎందుకంటే రేపటి నుంచి తను నాతో ఉండదు అని.
అలా వెళ్ళేవాళ్ళం మేము కూడా. ఇప్పుడు అది వేరే వాడితో వెళ్తుంది. ఏట్ చేయలేం, టైం బ్యాడ్ అయితే ఏట్ చేయలేం. చలో guys, by sad news blog అయితే ఇక్కడ తను చేస్తున్నా. Madarā Bobby signing off.